అంటే మనం ఉన్నప్పుడు నిధులు వారనే లెక్క ఇప్పుడు ఈ గవర్నమెంట్ ల తిట్లు వారుతున్నాయి తప్పితే ఇంకొకటి అయితే ఏం జరుగుతుంది యదా రాజా తదా ప్రజ అన్నట్టు ముఖ్యమంత్రి మంత్రులు అదే పని తిట్ల దదండకం దొరుకుతుంది తప్ప ఇంకోటి లేదు ఆయన ఒక మాట అంటు మన ముఖ్యమంత్రి కేసీఆర్ మొక్కను మీకు మొక్క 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 ఉడమ్మలు అనేట కేసీఆర్ కేసీఆర్ఏమ మొక్కనని ఆయన ఒక వేగు చుక్క ఆయన నిన్న చూసి చూడగలుగుతాడా అసలు ఆలోచన చేయగలుగుతాడా ఆయన ఈయనకు అర్థమవుతాడా అంతం చిక్కుతాడా ఈయన గురువుకే వాళ్ళ గురువుకే చుక్కలు చూపించి తెలంగాణ తెచ్చుకున్నాం మనం అట్లాంటి అట్లాగే ఈయన వచ్చి కేసీఆర్ మొక్కములోనియా అది ఇదని మాట్లాడితే నవ్వు వస్తుంది తప్పితే దాన్ని మనం సీరియస్గా తీసుకునేటువంటి అవసరం లేదు మనం ఎప్పుడైతే ఒకటే సూత్రం పోయినాం మనం ప్రజలు నమ్ముకున్నాం ప్రజల దగ్గర పోయినాం ప్రజల్లో కూడా చేనేత వస్తురాల మీద ఎప్పుడు ట్యాక్స్ లేకుండా కానీ భారతదేశంలో ఫస్ట్ టైం నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత చేనేత ట్యాక్స్ వేయడం జరిగింది దాన్ని రిమూవ్ చేయాలని అందరూ దేశవ్యాప్తంగా నిల్లు పెట్టింది అయినా కూడా ఎందుకు అది పోతలేదు అయితే ఇక్కడ రాహుల్ గాంధీ గారు మన రాష్ట్రానికి ప్రచారం చూసినప్పుడు ఏం చెప్పారంటే సరే మోడీ గారు వేసారు ఐదు శాతం మేము తెలంగాణలో అధికారంలోకి వస్తే ఈ ఐదు శాతం మేము రద్దు చేస్తామని రాహుల్ గాంధీ గారు జడ్చిర్లలో సభ జరిగినప్పుడు మన కుల బాంధవులు కూడా కలిసి వారు చెప్పడం జరిగింది సో ఆ విషయాన్ని తప్పకుండా కాంగ్రెస్ పార్టీని మేము